Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome to Santhi's vlogs. ఈరోజు వీడియోలో పన్నీర్తో ఎంతో టేస్టీగా ఉండే చాలా ఈజీగా చేసుకోగలిగే పన్నీర్ బర్ఫీని చూపించబోతున్నానండి. పన్నీర్ ఉంటే చాలండి, అప్పటికప్పుడు ఈజీగా టేస్టీగా ఎప్పుడైనా పండగలకైనా మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలానే పన్నీర్ అంటే అందరికీ ఇష్టం కదండి. పన్నీర్తో ఇలా మంచి టేస్టీగా స్వీట్ని ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పన్నీర్ బర్ఫీ కోసం నేను ఇక్కడ 200 గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నానండి. ఇలా పన్నీర్ని తీసుకొని ఈ పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్ద ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ సైజ్ ముక్కలు అయితే సరిపోతుంది. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలన్నింటినీ మనం కప్పు కొలతలతో కొలుచుకుందాము. ఇలా కప్పు కొలతలతో ఇలా మెజర్మెంట్స్తో చేసామంటే కరెక్ట్గా స్వీట్ అనేది బాగా కుదురుతుందండి. ఇలా కప్పు నిండుగా మనం పన్నీర్ ముక్కల్ని తీసేసుకొని ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి మనం కొలుచుకున్న పన్నీర్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. అలానే అదే కప్పుతో ఒక కప్పు మిల్క్ పౌడర్ని వేసుకోవాలండి. అన్నీ సమానంగా కొలుచుకోవాలి. ఇలా ఒక కప్పు మిల్క్ పౌడర్ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు చిక్కటి పాలను కూడా పోసుకోవాలి. పాలైతే చల్లటి పాలే పోసుకోవాలండి. ఇలా కాచి చల్లార్చిన పాలను పోసుకోవాలి. ఇలా ఒక కప్పు పాలు పోసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అస్సలు నీళ్ళు అనేది పోయకుండా అచ్చం పాలతోనే మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చిక్కగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ థిక్నెస్తో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మరొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పావు కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార వేసేసుకొని ఇప్పుడు ఈ పంచదారని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. పంచదారని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్ కూడా పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకున్నాక నెయ్యి అంతా బాగా కరగనివ్వాలి. నెయ్యి ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పన్నీర్ మిశ్రమాన్ని అంతటిని వేసేసుకోవాలి. ఈ పన్నీర్ మిశ్రమం అంతా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచేసేసుకొని దీన్ని నిదానంగా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఎక్కడా కూడా అడుగంటకుండా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇదంతా బాగా దగ్గరగా అయ్యి ముద్దగా అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కనీసం ఒక 4-5 నిమిషాల పాటు బాగా దగ్గరగా అయ్యి కలుపుకుంటూనే ఉండాలండి. సైడ్స్ ఇదా మీగడంతా వస్తుంది కదా, దాన్నంతా ఇలా లోపలికి అనుకుంటూ ఇదంతా బాగా దగ్గరగా అయ్యి ప్యాన్కి అంటుకోకుండా ఉండేంత వరకు ఇలా కలిపేసేసుకోవాలి. 4-5 నిమిషాల పాటు ఇలా బాగా కలిపేసేసుకున్నామంటే చూడండి, ఈ విధంగా దగ్గరగా అయ్యి ప్యాన్కి అంటుకోకుండా వచ్చింది కదా. ఇలా అంతా బాగా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసేసుకోవాలి.
ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి పక్కన పెట్టుకున్న పన్నీర్ మిశ్రమం అంతా ఇలా వేసేసుకొని ఈ మిశ్రమాన్ని ఇలా బాగా లైట్గా స్ప్రెడ్ చేసేసామంటే చల్లారిపోతుంది. ఇలా మొత్తం వేసేసుకొని దీన్ని ఒక 2 నిమిషాల పాటు బాగా చల్లారనివ్వాలి. 2 నిమిషాల పాటు బాగా చల్లారిన తర్వాత ఈ మిశ్రమం అంతా ఎక్కడ ఉండలేకుండా గట్టిగా లేకుండా చేత్తో బాగా ఇలా మెదుపుతూ బాగా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చేత్తో ఇలా మెదుపుతూ కలుపుకుంటే మనకి స్వీట్ అనేది సాఫ్ట్గా అవుతుందండి. ఎక్కడ ఉండలేకుండా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పావు కప్పు పంచదార పౌడర్ని వేసేసుకోవాలి. పంచదార వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని పంచదార యాలకుల పొడి అంతా ఈ పన్నీర్ మిశ్రమంలో బాగా కలిసేలాగా చేత్తో ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలి. ఇదంతా బాగా దగ్గరగా అయ్యి ముద్దగా అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి. చూడండి, పంచదార వేసాక ఇది కొంచెం మెత్తగా సాఫ్ట్గా అయింది కదండి. ఇదంతా ఇలా బాగా కలిపేసేసుకుని ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసేసుకొని ఒక వెడల్పాటి ప్లేట్ కానీ స్క్వేర్ డబ్బా కానీ బాక్స్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇలా స్క్వేర్ గల బాక్స్ తీసుకున్నాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ గల బాక్స్ తీసుకోవచ్చు. ఇలా బాక్స్ తీసేసుకుని లోపల బటర్ పేపర్ వేసేసి బటర్ పేపర్ పైన నేను ఇక్కడ రోజ్ పెటల్స్ని అలానే బాదం స్లైసెస్ని కూడా ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసుకున్నా. ఇలా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసిన మిశ్రమాన్ని అంతటిని ఈ బాక్స్ ఇక్కడ నేను చూపించే విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మందం వచ్చేంత వరకు ఇలా మనం రెడీ చేసుకున్న పన్నీర్ మిశ్రమాన్ని అంతటిని స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఇలా హాఫ్ ఇంచు మందంతో ముప్పావు వంతు దాకా ఈ స్వీట్ని స్ప్రెడ్ చేశానండి. ఇలా అంతా స్ప్రెడ్ చేసేసుకొని దీన్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. అరగంట తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసామంటే మనకి పన్నీర్ బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. స్వీట్ కూడా చాలా చక్కగా వచ్చిందండి. ఒక ప్లేట్ తీసుకొని ఇప్పుడు బాక్స్లోంచి మనం రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ బర్ఫీని తీసేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ బర్ఫీని ఇలా రివర్స్గా ప్లేట్లోకి తిప్పేసేసామంటే పైనున్న బటర్ పేపర్ అనేది ఈజీగా వచ్చేసేస్తుంది. ఇలా బటర్ పేపర్ తీసేసామంటే అంతేనండి, పన్నీర్ బర్ఫీ రెడీ అయిపోయింది. చూడటానికి చాలా బాగుంది కదండి. మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్తో ఇలా డెకరేట్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకోవాలి. నేనైతే ఇలా స్క్వేర్ సైజ్ ముక్కలుగా కట్ చేస్తున్నానండి. మీకు కావాలంటే ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇలా పన్నీర్ బర్ఫీ అంతా ముక్కలుగా కట్ చేసేసుకొని తీసేసుకోవటమే. అంతేనండి, పన్నీర్ బర్ఫీ రెడీ అయిపోయింది. చూడటానికి చాలా బాగుంది కదండి. చూడండి, ఇట్లా హాఫ్ ఇంచ్ మందంతో మనం ఇంట్లోనే పన్నీర్తో టేస్టీగా చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉందండి. మరి మీరు కూడా ఈ దీపావళి పండగకి ఇంట్లోనే చాలా ఈజీగా పన్నీర్తో ఎంతో టేస్టీగా ఉండి ఈ పన్నీర్ బర్ఫీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే పన్నీర్తో చేసిన బర్ఫీ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.